పలిమెల మండలంలో శుక్రవారం సునీల్ రెడ్డి పర్యటించారు. పలిమెలలో పేద రైతులు సాగు చేసుకుంటున్న భూములను సైతం అక్రమార్కులు వదలలేదని, మంత్రి అనుచరులే కబ్జాలకు పాల్పడుతున్నారని బీజేపీ మంథని నియోజకవర్గ ఇన్ఛార్జ్ చందుపట్ల సునీల్ రెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు వేల ఏడు ఎనిమిది సంవత్సరంలో అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో శ్రీధర్ బాబు మన మంత్రి, ఆల్మోస్ట్ నెంబర్ టూ ముఖ్యమంత్రి అనే పొజిషన్ నుండి మరి రైతులకి అప్పుడు అందరికీ పట్టాలు ఇప్పించి వారికి న్యాయం చేయాల్సిన సమయం సందర్భం అవసరం ఉండే. రైతులు కూడా కొన్ని వందల సంవత్సరాలకెళ్ళి, అంటే ఇక్కడ ఉన్న రైతులతో మాట్లాడితే వారు వారి నాన్న, వారి తాత, వారి ముత్తాతకెళ్ళి కూడా ఈ భూములని వాళ్ళు పంటని పొలాన్ని చేసుకుంటా బతుకుంటా కొన్ని జనరేషన్స్ ఈ రైతులు ఈ భూమి మీద ఆధారపడి ఈ భూమి కాస్తులో ఉండి, మరి గతంలో కూడా పాపం వీళ్ళందరికీ తెలియదు, వెనుకబడ్డ ప్రాంతం, చాలా పేద రైతులు, వాళ్ళకు భూమి ఉంటే మాదే అన్నట్టు అనుకునే రైతులు, ఈ భూమికి సంబంధించిన పట్టాలు ఉంటాయి, దాన్ని పట్టా చేసుకోవాలనే ఆలోచన కూడా లేకుండే. ఎలక్షన్లు వచ్చేవారికి, ఓట్లు వచ్చేవారికి అప్పుడు ఈ ప్రాంతం కావాలి, ప్రజలు కావాలి, రైతులు కావాలి. ఆ ఎలక్షన్ రాగానే వీళ్ళందరికీ పట్టాలు చేస్తాను మభ్యపెట్టాలి. ఎలక్షన్లలో అప్పుడు అన్ని విధాల హామీలు ఇచ్చి రైతుల పక్షాన మేము ఉన్నాం, పోరాడతామని చెప్పి, మరి ఇప్పుడు ఏం జరిగిందని చూస్తే దాదాపు ఇక్కడున్న అంటే అప్పుడున్న అనుచరులందరికీ వాళ్ళని బయటపడే విధంగా ఒక కేశవరం సిమెంట్ ఫ్యాక్టరీ తీసుకొచ్చి ఆ సిమెంట్ ఫ్యాక్టరీ ద్వారా వాళ్ళందరికీ పేమెంట్లు ముట్టి అనుచరులు అయితే ఇప్పుడు మంచిగా చల్లగా ఉన్నారు అందరూ. ఈ రిజిస్ట్రేషన్ దాదాపు నూట రెండు ఎకరాలు, ఇప్పుడు ధరణి పోర్టల్లో చూస్తే నూట రెండు ఎకరాలు ఈ గత వారంలో డెక్కన్ సిమెంట్స్ మీద మొత్తం రిజిస్ట్రేషన్ అయింది. నేను అడుగుతున్నా శ్రీధర్ బాబుకి, నువ్వు గింత పెద్ద మంత్రివి, ఇండస్ట్రీ మంత్రివి, IT మంత్రివి, మరి నీకు తెలియకుండానే జరిగిందా ఇదంతా? ఇన్ని ఎకరాల రిజిస్ట్రేషను, ఇదంతా లీగల్ కేసు, లిటిగేషన్ కేసు. రైతులు ఎన్నో సంవత్సరాలకు వెళ్ళి పట్టాలు కావాలని మీ చుట్టూ తిరిగిండ్రు, ఎంఆర్ఓల చుట్టూ తిరిగిండ్రు, కలెక్టర్ల చుట్టూ తిరిగిండ్రు. ఇవాళ ధరణిలో చూసినా లేకపోతే ఏడ చూసినా రికార్డ్స్లో చూసినా కాస్తులో ఎవరున్నారంటే వీళ్ళ పేర్లు ఉన్నాయి. మరి గింత ఘోరంగా ఇక్కడ అవినీతి జరుగుతుంటే కూడా మీరు మీ అంచెలను బయట పడేసి డెక్కన్ సిమెంట్కి అప్పచెప్పి ఇవాళ ఏ రూపకంగా ఈ రైతులను ఆదుకుంటారో మేము అడుగుతున్నాం.